శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై రెండవ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక కుంభరాశి వ్యక్తులకి కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితుల నుండి విమర్శలేమైనా ఉంటే గనుక అవి తొలగిపోబోతూ ఉన్నాయి. అలాగే మీరు చిన్ననాటి విషయాలను గుర్తుకు తెచ్చుకుని సంతోషపడతారు. కుంభరాశి వాళ్ళకి ఆర్థిక వ్యవహారాలలో ఉండేటటువంటి సమస్యలకు చక్కటి పరిష్కారం అనేది దొరుకుతుంది. అలాగే మీకు అసాధ్యమైన పనులను కూడా సులువుగా పూర్తి చేస్తారు. అంతేకాకుండా మీకే తెలియని ఒక శక్తి మీ నుంచి ఉద్భవిస్తుంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది. అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడతారు. కుంభరాశి వ్యాపారపరంగా చూస్తే వ్యాపార సంబంధిత సమస్యలు పరిష్కరించుకుంటారు. అలాగే వ్యాపారస్తులకి ఆర్థికంగా ఇంకా ఆదాయం అనేది మెరుగుపడుతుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి రేపు ఇతరులతో మీరు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. అనుకోని సమస్యలు మీ నెత్తిన మీద వేసుకోవద్దు. ఎందుకంటే కొందరు మీతోని గొడవలు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు అలా చేస్తే గనుక వారికి ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఈ ఛాన్స్ మీరెవ్వరికీ ఇవ్వద్దు. కుంభరాశి వ్యాపారస్తులకు మీ వ్యాపారానికి సంబంధించినటువంటి కొన్ని సార్లు అనవసర ప్రయాణాలు అనేవి చెయ్యక తప్పదు. అది మీకు కొంచెం ఒత్తిడిని కలిగిస్తుంది. ఉద్యోగస్తులకు ఆఫీసులో కొత్తగా బాధ్యతలు అనేవి పెరుగుతాయి. అది మిమ్మల్ని అయోమయంలో పడేస్తుంది. కానీ మీ తోటి ఉద్యోగస్తుల యొక్క సహకారం అనేది మీకు లభించడం ద్వారా మీకు రేపటి రోజున పనులు సులువుగా పూర్తవుతాయి. ఇక రేపటి రోజున మీకు అనవసర ఖర్చులను తగ్గించుకోవాలి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా నూతన అవకాశాలు వచ్చే సూచన కనబడుతోంది. ఆర్థిక పరంగా మీరు పడుతున్న కష్టాలు తొలగిపోతాయి. ఇంట్లో పరిస్థితులు ఇప్పుడు అనుకూలంగా మారే సూచన కనబడుతోంది. మనస్పర్ధాలు తొలగి మీరు హాయిగా ఉంటారు. కుటుంబంలో ఆనందకర వాతావరణం అనేది ఏర్పడుతుంది. కుంభరాశి వారికి రియల్ ఎస్టేట్ వాళ్ళు, కాంట్రాక్టు వ్యాపారులకు, oil exports and imports, textiles, poultry ఇలా ఎన్నో రంగాల వాళ్లకు అనుకూలత బాగా పెరగబోతోంది. అలాగే వృత్తి ఉద్యోగులకు మంచి అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి మీకు ఉండే సమస్యలు తొలగి అనుకూలవంతమైన శుభ పరిస్థితులు మీరు పొందటానికి రేపటి రోజున దుర్గామాతను ధ్యానించడం చాలా మంచిది. అదేవిధంగా ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేస్తే మీకు అనుకూలత బాగా పెరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.